నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మనకి చాలామందికి ఒక అనుమానం ఉంటూ ఉంటుంది. భోజనం చేసేటప్పుడు నీళ్లను తాగవద్దని కొందరు చెబుతూ ఉంటారు. నీళ్లను తాగడం వల్ల జీర్ణరసాలు సరిగా ఉత్పత్తి కావని, తిన్న ఆహారం సరిగా జీర్ణం కాదని, దాంతో అజీర్తి, గ్యాసు, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు వస్తాయని అంటుంటారు. అయితే కొందరు మాత్రం భోజనం చేసేటప్పుడు నీళ్లను తాగితేనే మంచిదని, ఇది ఆహారంతో సరిగ్గా కలుస్తుందని, ఆహారం సులభంగా జీర్ణం అయ్యేందుకు నీళ్లు ఎంతగానో దోహదపడతాయి అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజం, ఎవరు చెబుతున్నది అర్థం చేసుకోవాలి, దేన్ని పాటించాలి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో డాక్టర్లు ఏమని సమాధానం చెబుతున్నారో ఒకసారి చూద్దాం. భోజనం చేసేటప్పుడు నీళ్ళను తాగితేనే మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. దీంతో మనం తిన్న ఆహారం సులభంగా పేగుల్లో కదులుతుంది. దీనివల్ల ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా శోషించుకుంటుంది. అలాగే మలబద్ధకం అన్నది ఉండదు. అయితే భోజనం చేసేటప్పుడు మరీ ఎక్కువ నీటిని తాగకూడదట. ఒక అర గ్లాసు నీళ్లను మాత్రమే తాగాలి అంటున్నారు. దీనివల్ల మనం తినే ఆహారం పేగుల్లో సులభంగా కదులుతుంది. అలాగే గొంతు పట్టేయకుండా ఉంటుంది. కాస్త నీటిని తాగితే పర్వాలేదు. జీర్ణాశయం అందుకు అనుగుణంగా ఆమ్లాలను ఉత్పత్తి చేస్తుంది. అయితే ఎక్కువ నీటిని మాత్రం తాగకూడదు. అలా చేస్తే కడుపు ఉబ్బరం, గ్యాసు, అజీర్తి వంటి సమస్యలు వస్తాయట. గమనించండి. అలాగే భోజనం చేయడానికి 30 నిమిషాల ముందు నీళ్ళను తాగితే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల మనం తినే ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా గ్రహిస్తుంది. అలాగే మలబద్ధకం సమస్య ఉండదు. ఈ విధంగా నీళ్ళను తాగడం వల్ల కడుపు నిండిన భావన కలుగుతుంది. దీంతో ఆహారం తక్కువగా తింటారు. ఫలితంగా ఇది బరువు తగ్గేందుకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే భోజనం చేసిన అనంతరం నీళ్లను 30 నిమిషాలు ఆగాక తాగాలట. దీంతో తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. గ్యాస్ లాంటి సమస్యలు ఉత్పత్తి అవ్వకుండా ఉంటుందట. జీర్ణ సమస్యలు కూడా తగ్గిపోతాయి అంటున్నాడు. జీర్ణ సమస్యలు అంటే అజీర్తి సమస్యలు తగ్గిపోతాయి, జీర్ణ సమస్యలు ఎలాంటివి ఉండవు. సో అయితే చాలామంది భోజనం చేసే సమయంలో కూల్ డ్రింక్స్, సోడా వంటి పానీయాలు సేవిస్తూ ఉంటారు. భోజనం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని తాగరాదు. ముఖ్యంగా ఈ బిర్యానీ లాంటివి తినేటప్పుడు థమ్సప్ అది తాగుతుంటారు. అది చేయకూడదట. ఇవి జీర్ణక్రియకు ఆటంకం కలిగిస్తాయి. మనం తిన్న ఆహారంలో ఉండే పోషకాలను శరీరం శోషించుకోకుండా చూస్తాయి. దీంతో మనకు పోషకాలు సరిగ్గా లభించవు. అలాగే మనం తినే ఆహారం కూడా సరిగ్గా జీర్ణం కాదు. ఫలితంగా అది శరీరంలో కొవ్వుగా పేరుకుపోతుంది. ఇది బరువును పెంచుతుంది. కనుక భోజనం చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో సోడాలు, కూల్ డ్రింక్స్ తాగకపోవడమే మంచిది. ఇలా ఆహారం, నీరు విషయంలో నియమాలను పాటిస్తే ఆరోగ్యంగా ఉండవచ్చు. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. సో మిత్రులారా గమనించండి, భోజనం చేసేటప్పుడు నీళ్ళు తాగవచ్చు, కానీ కొంచెం ఒక అర గ్లాసు. అలాగే భోజనానికి ముందు ఒక అరగంట ముందు నీళ్ళు తాగితే మంచిది అంటున్నారు. అలాగే భోజనం చేసిన తర్వాత కూడా ఒక అరగంట ఆగి నీళ్లు తాగితే ఎంతో మంచిది అంటున్నారు. సో ఒకసారి గమనించండి వైద్య నిపుణులు చెప్తున్నవి. Thank you so much.